Hello friends, welcome back to our channel అండి. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మన దగ్గర బ్యూటిఫుల్ బతుకమ్మ ఆఫర్ సేల్లో 2 గ్రామ్ పట్టు శారీస్ అయితే ఉన్నాయండి. ఇది శారీ ఆల్ ఓవర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది sari. Copper with gold colour combination, border వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి, పళ్ళు పార్ట్. అండ్ చాలా సూపర్గా ఉందండి శారీ వచ్చేసి. మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు 850 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. 850 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇది వచ్చేసి మీకు ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, 2 గ్రామ్ పట్టు. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి. చాలా సూపర్గా ఉంది శారీ. అండ్ ఎనీ శారీ మీకు ఈ శారీ వచ్చేసి 2 గ్రామ్ పట్టు శారీ అండి. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మాత్రం మెసేజ్ చేసేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్మాల్ స్మాల్ వీవింగ్ మిస్టేక్ అంటాం కానీ వీవింగ్ మిస్టేక్ ఎక్కడ ఉన్నాయండి. అండ్ కలర్స్ అయితే అదిరిపోయాయండి, చాలా సూపర్గా ఉన్నాయి. కలర్స్ మాత్రం అదిరిపోయాయి. మీకు బతుకమ్మకి ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి orange with green colour combination అండి, చాలా సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ మీకు వచ్చేసి వన్ మోర్ వచ్చేసి ఇది blouse part. No damage, no misprint అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బతుకమ్మ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను శారీస్ మాత్రం. Orange with green colour combination అండి, చాలా సూపర్గా ఉంది శారీ. అండ్ వన్ మోర్ వచ్చేసి మీకు లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ కూడా చాలా అదిరిపోయింది శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది లావెండర్ కలర్ కూడా. అసలు ఎంత బాగుందో చూడండి sari, lavender colour and royal blue with lavender colour combination అండి శారీ. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. చాలా సూపర్గా ఉంది. Lavender with royal blue colour combination అండి. శారీ అయితే అదిరిపోయింది, చాలా సూపర్గా ఉంది. అండ్ నచ్చితే మాత్రం వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి, గ్రీన్ అండి. గ్రీన్ కూడా అదిరిపోయింది, చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా సూపర్గా ఉందండి ఈ సారీ కూడా. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. And one more sari అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మీకు green with red colour combination, sari మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసి blouse part. No damage, no misprint అండి. శారీస్ అయితే అదిరిపోయాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ధర్మవరం పట్టు. అండ్ నెక్స్ట్ చూపించేది 2 గ్రామ్ పట్టు అండి. ఇది 2 గ్రామ్ పట్టు. మన దగ్గర రెండు ఉన్నాయండి, ధర్మవరం పట్టు, 2 గ్రామ్ పట్టు మిక్సింగ్లో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లతా డిజైన్ ఉంటుంది కంప్లీట్గా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి జకాట్ బార్డర్లో వస్తుంది, జకాట్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి చాలా సూపర్గా ఉంది. ఇది 650 ఫ్రీ షిప్పింగ్ అండి. And one more sari.
మీకు లావెండర్ కలర్లో వచ్చేస్తుంది. ఇది కూడా చాలా సూపర్గా ఉందండి. లావెండర్ కలర్లో బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి blouse part. No damage, no misprint అండి. 2 గ్రామ్ పట్టు శారీ అండి ఇది. 650 free shipping. And one more sari అండి. 2 గ్రామ్ పట్టులో వన్ మోర్ శారీ. ఇది కూడా చాలా బాగుంది శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నో డ్యామేజ్, నో మిస్ప్రింట్ అండి. 2 గ్రామ్ పట్టు అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 650 ఫ్రీ షిప్పింగ్. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్లో అయితే మెసేజ్ చేసేయాలి. అండ్ వన్ మోర్ శారీ అండి. లాస్ట్ వన్ మోర్ శారీ. ఇది కూడా హైలైట్గా ఉంది. Orange with green colour sari అండి. ఇది వచ్చేసి ధర్మవరం పట్టు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మీకు బతుకమ్మకి చాలా సూపర్గా పిల్లలకి లెహెంగా కుట్టించేసి కట్ వర్క్ చున్నీ వేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అండ్ మన ఛానల్లో శారీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. Thanks a lot. Thank you all.